ఛానలుకి స్వాగతం. Sri Rama Navami రోజు ఒక రూపాయి బిళ్లతో తులారాశివారు ఈ విధంగా చిన్న పరిహారం చేశారంటే మీ జీవితంలో సకల శుభాలను మీరు పొందుకుంటారు. మీరు అనుకున్న లక్ష్యాలను ఖచ్చితంగా సాధించగలుగుతారు. అలాగే లక్ష్మీ కటాక్షాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అపర కుబేరులవుతారని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. అయితే ఒక రూపాయి నాణెంతో Sri Rama Navami పర్వదినం రోజు తులారాశివారు ఏం చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇలా చేయటం వల్ల వారి జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలను వారు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వం చూసినట్లయితే కనుక ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరులనే చెప్పుకోవాలి. అలాగే మేధావులుగా కూడా గుర్తింపు పొందుకుంటారు. జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ తులారాశి వారు అధిరోహిస్తారు. ఈ తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. ఎన్నిసార్లు ఫెయిల్యూర్స్ ని చూసినా కానీ ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక శుభ ఫలితాలనైతే వీరు పొందుకుంటారు. అయితే ఈ తులారాశివారు ప్రత్యేకించబడినటువంటి తిథి కలిగినటువంటి Sri Rama Navami పర్వదినం రోజు ఒక రూపాయి నాణెంతో ఈ చిన్న పరిహారం చేశారంటే వారి జీవితంలో సకల శుభాలనైతే వారు చూస్తారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని కూడా సాధించగలుగుతారు. ముఖ్యంగా మనం సాధారణమైన రోజుల్లో చేసేటటువంటి పరిహారాల కంటే తిథి రోజుల్లో చేసే పరిహారాలకు చాలా ప్రాముఖ్యత అనేది కనిపిస్తుంది. ఈ తిథి రోజుల్లో మనం ఏ రకమైన పరిహారం చేసినా కానీ రెట్టింపు ఫలితం అనేది కూడా మనకు లభిస్తుంది. అయితే Sri Rama Navami రోజు ఒక రూపాయి నాణెంతో తులారాశి వారు ఏం చేయాలి అనే విషయానికి ముందుగా మనం Sri Rama Navami విశిష్టత గురించి కూడా తెలుసుకుందాం. త్రేతాయుగంలో వసంత ఋతువు చైత్రశుద్ధ Navami గురువారం రోజు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడు అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జన్మించాడు. పద్నాలుగేళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్య చేరుకున్న రాముడికి పట్టాభిషేకం, అలాగే శ్రీ సీతారాముల కళ్యాణం చైత్రశుద్ధ Navami రోజునే జరిగిందని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కోసల దేశానికి రాజైన దశరథుడికి కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలు. వారికి సంతాన భాగ్యం లేకపోవటంతో వశిష్ఠ మహర్షి సలహాతో పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించిన దశరథుడికి అగ్నిదేవుడు ప్రసన్నమై పాయస పాత్రను అందజేస్తాడు. దశరథుడు తన ముగ్గురి భార్యలకు ఈ పాయసాన్నిచ్చిన కొద్ది కాలానికే వారు గర్భం దాలుస్తారు. చైత్రమాసం తొమ్మిదో రోజైన Navami నాడు మధ్యాహ్నం కౌసల్యకు రాముడు జన్మించాడు. ఆ తర్వాత భరతుడు కైకేయికి, లక్ష్మణ శత్రుఘ్నులు సుమిత్రకు జన్మించారు. ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఏడవది ఈ రామావతారం. లంకాధిపతి రావణ సంహారం కోసం సాధారణ మానవ రూపంలో శ్రీహరి అవతరించాడు. ఇటీవల జరిపిన శాస్త్ర పరిశోధనల ప్రకారం శ్రీరాముడు క్రీస్తుపూర్వం ఐదు వేల నూట పద్నాలుగు జనవరి పదిన జన్మించి ఉంటారని భావిస్తున్నారు. రామరాజ్యంలో ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉన్నారు. శ్రీరాముడు జన్మించింది మధ్యాహ్నం సమయంలో కాబట్టి ఆ సమయంలోనే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో భక్తులను విశేషంగా ఆకర్షించేది శోభాయాత్ర. Sri Rama Navami వేసవికాలం ప్రారంభంలో వస్తుంది. వేసవిలో సూర్యుడు ఉత్తరార్ధగోళానికి చేరువగా వస్తాడు. రాముణ్ణి సూర్యవంశానికి ఆరాధ్యుడిగా పేర్కొంటారు. ఈ వంశానికి చెందిన ప్రముఖులలో దిలీపుడు, రఘు ఉన్నారు. వీరిలో రఘు ఇచ్చిన మాటకు కట్టుబడ్డ వ్యక్తిగా ప్రసిద్ధిగాంచాడు. శ్రీరాముడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడిచి తండ్రి మాట కోసం పద్నాలుగేళ్లు వనవాసం చేశాడు. మాట కోసం నిలబడ్డాడు కాబట్టి రాముణ్ణి రఘురాముడు, రఘునాథుడు, రఘుపతి, రాఘవేంద్రుడు అని మొదలైన పేర్లతో పిలుస్తారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం ఈ యొక్క Sri Rama Navami రోజు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన్న సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే కౌసల్యాపుత్రుడిగా ఈ భూమిపై జన్మించిన పర్వదినాన్ని ఈ శ్రీరామనవమిగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఇంతటి ప్రాముఖ్యత Sri Rama Navami పర్వదినానికి ఉంటుంది. అయితే తులారాశివారు ఒక రూపాయి నాణంతో ఈ చిన్న పరిహారాన్ని ఇంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ Sri Rama Navami రోజు చేసి చూడండి. మీ జీవితంలో సకల శుభాలను పొందుకుంటారు. అలాగే ఆర్థిక పురోగతిని సాధిస్తారు. వద్దన్నా కానీ డబ్బు వస్తూనే ఉంటుంది. అయితే తులారాశివారు ఒక రూపాయి నాణంతో చేయవలసినటువంటి పరిహారం విషయానికి వస్తే ఒక రూపాయి నాణాన్ని తీసుకోండి. ఆ యొక్క నాణాన్ని మీరు పూజా మందిరంలో పెట్టి దేవుడి పటాలకి ఏ విధంగా అయితే గంధంతో కుంకుమతో బొట్లు పెడతారో అదేవిధంగా మీరు పూజా మందిరంలో దేవుడి పటాలన్నీ కూడా శుభ్రం చేసి గంధంతో కుంకుమతో బొట్లు పెట్టినట్లుగానే ఈ యొక్క ఒక రూపాయి నాణానికి కూడా బొట్లు పెట్టి మీ యొక్క మనసులో సంకల్పం చెప్పుకోండి. అలాగే మీ ఇష్టదైవాన్ని మనసులో స్మరించండి. అలాగే శ్రీరాముడి యొక్క విజయ మంత్రాన్ని జపించండి. అంటే శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి మనసులో సంకల్పం చెప్పుకోండి. దరిద్ర బాధలు, దుష్ట బాధలు అన్నీ కూడా తొలగిపోవాలని, మీ జీవితంలో అనుకున్న ఫలితాలు సాధించాలని, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో మీకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి, అలాగే మీకు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధిస్తున్నాయా, అప్పుల బాధల్లో చిక్కుకొని పోయారా, అలాగే ఉద్యోగం రావటం లేదా, వచ్చిన ఉద్యోగంలో మీకు సంతృప్తి లేదా, ప్రమోషన్ రావటం లేదా, ఆర్థిక పెరుగుదల లేదా, అలాగే మానసిక ప్రశాంతత లేదా, కుటుంబంలో కలహాలు గొడవలతో ప్రశాంతత లేకుండా పోయిందా, ఇటువంటి అన్ని రకాల సమస్యలకి కూడా పరిష్కారం లభిస్తుంది అలాగే తులారాశివారు ఆర్థికంగా ఊహించని వృద్ధిని కూడా మీరు చూడగలుగుతారు. లక్ష్మీదేవి మీ జీవితంలోకి అలాగే మీ గృహంలోకి కూడా అడుగు పెడుతుంది. దానికి మీరు చేయాల్సింది ఈ విధంగా మనసులో ఈ యొక్క బాధలన్నీ కూడా తొలగిపోవాలని మీరు సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ ఒక రూపాయి నాణాన్ని తీసుకుని వెళ్లి మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టండి. అలాగే మీరు పూజ చేసే రోజున అంటే కొంతమందికి నిత్య దీపారాధన చేసే అలవాటు ఉంటుందండి, మరికొంతమందికి కొన్ని ప్రత్యేకించబడినటువంటి రోజుల్లో పూజ చేసుకునే అలవాటు ఉంటుంది. ఈ విధంగా పూజ చేసే సమయంలో ఆ ఒక రూపాయి నాణాన్ని తీసుకుని వచ్చి మీ పూజా మందిరంలో పెట్టి ధూపం చూపించి పూజ అనంతరం మళ్లీ తీసుకుని వెళ్లి మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోవచ్చండి. ఈ విధంగా ఒక రూపాయి నాణంతో తులారాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేశారంటే మీ జీవితంలో మునుపెన్నడూ ఊహించనటువంటి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు. అలాగే మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకి కూడా ఖచ్చితంగా పరిష్కార మార్గాలు లభిస్తాయి. వృత్తి విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, అనారోగ్య సమస్యలతో కావచ్చు, కుటుంబంలో కలహాలతో కావచ్చు, మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా తులారాశి వారు ఈ చిన్న పరిహారాన్ని ప్రత్యేకించబడినటువంటి Sri Rama Navami రోజు చేసి చూడండి. అంటే Sri Rama Navami కి ఎంతటి విశిష్టత ఉందో మనం ఇప్పుడే తెలుసుకున్నాం. అంతటి విశిష్టత కలిగినటువంటి ఈ Sri Rama Navami పర్వదినం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే కనుక మీకు ఎన్నో రెట్లు మంచి ఫలితం అనేది దక్కి తీరుతుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ శ్రీరామచంద్రమూర్తుల వారి యొక్క కృపా కటాక్షాలతో వారి యొక్క అనుగ్రహంతో మీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. చూశారు కదండి, Sri Rama Navami రోజు ఒక రూపాయి నాణంతో తులారాశి వారు ఏ రకమైన పరిహారం చేసుకోవాలి, ఈ విధంగా పరిహారం చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలను వారి జీవితంలో వారు పొందుకోగలుగుతారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.